అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండారు మనసారా స్వామి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం kanchi paramacharya Swami వారి చేసిన అద్భుతమైనటువంటి లీలలో ఒక లీల గురించి అయితే ఈ రోజున మనం విందాము. ఆ లీల ఏంటంటే కన్న తల్లి ప్రేమ యొక్క గొప్పతనం గురించి అయితే విందాము. ఆ తర్వాత సన్యాసి ధర్మాలు ఏ విధంగా ఉండాలని చెప్తూ ఉన్నారు స్వామివారు. అవన్నీ విషయాలన్నీ కూడా ఈ రోజునైతే మనము విందాము. శివాయ గురువే నమః. మహాస్వామి వారు అమ్మగారైన మహాలక్ష్మి అమ్మగారు అనమాట. అది పంతొమ్మిది వందల ముప్పైలో పసుమలై కుప్పంలో మద్రాసు ఉత్తరాన అనమాట పరమాచార్య స్వామి వారు మకాం చేస్తున్న కాలం. మహాస్వామి వారు అప్పుడు వ్యాస పూజ చేస్తున్న కాలం. పసుమలై కుప్పం దగ్గరలో ఒక జలపాతం ఉంది. స్వామివారు రోజు అక్కడకు స్నానం చేయడానికి వెళ్ళేవారు. కొంతమంది పండితులతో ఒక చిన్న సదస్సు పెట్టారు. చాలా తీవ్రంగా చర్చలు, వాద ప్రతివాదాలు జరుగుతూ ఉన్నాయి. హఠాత్తుగా పరమాచార్య స్వామి వారు అక్కడున్న వారిని ఉద్దేశించి ఒక అసాధారణ ప్రశ్న అడిగారు. సన్యాసి యొక్క బంధువులు మరణిస్తే ఆ సన్యాసి స్నానం చెయ్యాలా? లేదు, లేదు. శాస్త్ర ప్రకారం సన్యాసి యొక్క బంధువులు మరణిస్తే ఆ సన్యాసి స్నానం చేయవలసిన అవసరం లేదు అని అక్కడున్న విద్వాంసులు అన్నారు. పరమాచార్య స్వామి వారు ఇంకా ఇలా అడిగారు, నా అంచనా ప్రకారం తల్లి చనిపోతే మాత్రమే అది అవశ్యం కదా అని. అవును, అవును, కేవలం తల్లి చనిపోతే మాత్రమే సన్యాసి స్నానం చేయవలసిన అవసరం ఉంది అని పండితులు చెప్పారు. ఎందుకు మహాస్వామి వారు హఠాత్తుగా ఇటువంటి ప్రశ్నలు వేస్తూ ఉన్నారు అని కలవరపడ్డారు. అయితే కొద్దిసేపట్లోనే ఒక టెలిగ్రామ్ వచ్చింది. పరమాచార్య స్వామి వారి పూర్వాశ్రమ తల్లిగారైన మహాలక్ష్మమ్మ గారు పరమపదించారు అని. ఆ విషయం విని అందరూ నిర్ఘాంతపోయారు. కానీ వారు తర్వాత జరిగిన విషయం చూసి ఇలా విస్మయం చెందారు. పరమాచార్య స్వామివారు మైల స్నానానికి లేస్తూ మోముపై చిరునవ్వు చెదరకుండా అక్కడున్న వారితో, రండి రండి, నాకు తెలుసు, పర్వాలేదు, జరిగేది జరిగింది అని అన్నారు. మహాస్వామి వారు జలపాతం వద్ద స్నానం చేద్దామని అందరినీ పిలిచారు. అక్కడున్న విద్వాంసులు ఎంతటి జ్ఞానులైనా వారి కంట నీరు ఆగలేదు ఈ విషయం విని. కానీ సర్వసంగ పరిత్యాగులైన మహాస్వామి వారు మహాజ్ఞానులు, బ్రహ్మమును తెలుసుకున్నవారు, కష్టసుఖాలకు అతీతులు, మూడు అవస్థలు దాటి తురియమము నందున్నవారు. ఎంతటి సన్యాసులు, ఎంతటి వైరాగ్యము! ఇటువంటి మహాత్ముని కన్నా ఆ మాతృదేవత స్వరూపురాలు మహాలక్ష్మమ్మ గారు ఎంతటి పుణ్యవంతురాలు. తల్లి వద్ద ఆడుకోవలసిన పదమూడేళ్ల చిరుప్రాయంలో సన్యాసం స్వీకరించి ఇంతటి పీఠాన్ని అధిరోహించి ప్రత్యక్ష గురువు లేకుండా పీఠ బాధ్యతలను నిర్వహిస్తూ సన్యాసాశ్రమ ధర్మాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఎందరి బాధలలో తీర్చి మైత్రిం భజత అని ప్రపంచ శాంతిని కాంక్షించి ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి అని, నడిచే దైవం అని కీర్తింపబడిన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ప్రాతః స్మరణీయులు. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి లీలను చూపి ఎందరినో కాపాడి మనల్ని అనుగ్రహిస్తూ కాపాడుతూ ఉన్నారు స్వామివారు. తర్వాత మళ్ళా మనము ఇంకొక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.